andhrapradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan మొదటిసారి allu arjun అరెస్టుపై స్పందించారు. ఇవాళ మంగళగిరిలో మీడియా చిట్చాట్లో పాల్గొన్న pawankalyan మాట్లాడుతూ allu arjun వివాదంలో తప్పు అల్లు అర్జున్దే అనే విధంగా pawankalyan వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా జనసేన నాయకుడు Nagababu మంత్రి పదవి గురించి కూడా ఆయన మీడియాతో చిట్చాట్లో వ్యాఖ్యానించారు. allu arjun గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నారు. allu arjun కానీ ఆ సినిమా సిబ్బంది కానీ బాధిత కుటుంబాన్ని కనీసం పరామర్శించలేదు. అలా పరామర్శించి ఉంటే బాగుండేది అని pawankalyan వ్యాఖ్యానించారు. మానవీయ కోణం లోపించినట్టు కనిపిస్తుందని కూడా pawankalyan మాట్లాడారు. అంతేకాకుండా revanth reddy పేరు మర్చిపోవడం వల్లే allu arjun అరెస్ట్ జరిగిందన్న మాటను కూడా pawankalyan కొట్టిపడేశారు. revanth reddy కింద నుంచి వచ్చిన నాయకుడు, ఆయన అలాంటివి పట్టించుకోరంటూ ఆ స్థానంలో ఎవరున్నా అలానే వ్యవహరించేవారంటూ రేవంత్ రెడ్డిని ప్రశంసలతో ముంచెత్తారు. కానీ బెనిఫిట్ షోల రద్దుపై మాత్రం pawankalyan గారు మాట్లాడలేదు. గతంలో ysrcp ప్రభుత్వంలో రెచ్చిపోయిన ఇదే pawankalyan గారు ఇప్పుడు మాత్రం నాకు సినిమా వాళ్ళతో ఎటువంటి సంబంధం లేదన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా allu arjun మొత్తం వివాదంలో ముందు వెనక ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలియదని కూడా pawankalyan గారు మాట్లాడారు. మరి గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నాడు allu arjun అని ఎందుకన్నారో ఆయనకే తెలియాలి మరి. దీంతో పాటు Nagababu మంత్రి పదవిపై కూడా pawankalyan స్పందించారు. పదవి ఏదైనా కులాన్ని బట్టో అదేవిధంగా బంధుత్వాన్ని బట్టో ఇవ్వరు, అర్హతను బట్టి ఇస్తారు అంటూ మాట్లాడారు. Nagababu నాతో పాటు పార్టీ కోసం చాలా కష్టపడ్డారు, ysrcp వారితో తిట్లు తిన్నారు, అందుకే Nagababu కష్టాన్ని గుర్తించి ప్రస్తుతానికి ఎమ్మెల్సీగా ఎంపిక చేస్తాం, తరువాత మంత్రి పదవిపై చర్చిస్తామంటూ pawankalyan వ్యాఖ్యానించారు. అంతేకాకుండా కుల ప్రాతిపదికన మేము మంత్రి పదవులు ఇవ్వము అంటూ తన పార్టీ మంత్రి అయిన కందుల దుర్గేష్ ఏ కులము కూడా తెలియదని ఆయన ప్రతిభను మాత్రమే గుర్తించి పదవి ఇచ్చామంటూ pawankalyan మాట్లాడారు. దీంతో సోషల్ మీడియాలో నెటిజన్లు pawankalyan పై విమర్శలు కురిపిస్తున్నారు. దిల్ రాజు అదేవిధంగా jagan mohan reddy ఒకటే కులమని తెలిసిన మీకు మీ సహచరుడు మీ పార్టీ మంత్రి ఏ కులమో తెలియదంటే నమ్మడానికి ప్రజలు ఎలా కనిపిస్తున్నారో pawankalyan గారు అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా గతంలో వైఎస్ఆర్సీపీని అదేవిధంగా టీడీపీని వారసత్వ రాజకీయాలు చేస్తున్నాయి, కేవలం వాళ్ళ వాళ్ళే ఉండాలా పదవులు అని మాట్లాడిన మీరు మరి ఈరోజు నాగబాబుకి ఎందుకు పదవులు ఇస్తున్నారంటూ నెటిజన్లు విమర్శలు కురిపిస్తున్నారు. సో మొత్తానికి pawankalyan గారు Nagababu మంత్రి అవ్వడం ఖాయమంటూ స్పష్టం చేశారు. అదేవిధంగా revanth reddy చేసింది కరెక్ట్ అంటూ అల్లు అర్జున్లో మానవీయ కోణం లోపించిందని మాట్లాడడంతో అల్లు అర్జున్ని పరోక్షంగా తప్పుపట్టినట్టుగా అయితే భావించాలి.